పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ గా భావిస్తున్నాం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో గురుకుల బాలికల పాఠశాలలో నూట యాభైవ వందే మాతరం దినోత్సవాన్ని ప్రిన్సిపల్ రూత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా R D O B Pavani, C I G Gangadhar, ఉప విద్యాశాఖ అధికారులు పాల్గొని వందేమాతరం గేయ రచయిత Bunkim Chandra చిత్రపటానికి పూలమాలలు వేశారు. నేడు హాయ్ హలో లాంటి పలకరింపులు, ఆనాడు వందేమాతరం అంటూ ఉద్యమకారులు పలకరించుకునే వాళ్ళు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐ గంగాధర్, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
ప్రతి వీక్ పిల్లలకి మన సోషల్ రిఫార్మర్స్ గురించి ఒక ఎస్సే రైటింగ్, ఒక స్పీచ్, లేదా ఒక గ్రూప్ డిస్కషన్, సో లేదా వాళ్ళకి నచ్చిన సోషల్ రిఫార్మర్ గురించి ఒకటి మీరు ఇచ్చి వీక్లీ వన్స్ సో ఇలాంటి ఒక యాక్టివిటీ చేయించాలని నేను కోరుతున్నాను టీచర్స్ అందరినీ. దీనివల్ల పిల్లల్లో బాధ్యత అనేది, అలాగే పెద్దలు ఇంత కష్టపడ్డారనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించుకుంటారు. దానివల్ల మన సొసైటీకి ఇంకా మంచి. టీచర్స్ ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఇలాంటి విషయాలు మీరు జస్ట్ చదివే కాకుండా ఇలాంటి విషయాలు కూడా మీరు చెప్పాలని నేను కోరుతున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వందే మాతరం.